ఈ రోజు నామినేషన్స్ మాత్రం చెప్తున్నా మామ, సూపర్గా ఉంటాయి. ఫ్రెండ్స్ మధ్య ఫ్రెండ్సే నామినేట్ చేసుకున్నారు, సూపర్గా ఉంటుంది. తనూజ ఎవరు నామినేట్ చేసిందో అది చెప్తాను. Kalyan డైరెక్ట్ నామినేషన్ భరణి గారిని ఎందుకు చేశాడు దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ నామినేషన్స్ వీడియో మామ, ఇది సూపర్గా ఉంటుంది. This is the best video in my channel, ఓకేనా? ఎవరిని ఎవరు నామినేట్ చేశారు మొత్తం విత్ క్లారిటీ విత్ ప్రూఫ్స్తో చెప్తున్నా, ఎందుకంటే లైవ్ చూసా కాబట్టి. ఈ సోది ఆపి ఫస్ట్ పాయింట్లోకి రమ్మంటారు. ఫస్ట్ నేను సోదే చెప్తా మామ, సోది నాయాలి నేను. ఫస్ట్ పాయింట్లోకి రావాలంటే ఇమాన్యుల్ నామినేటెడ్ రీతు. రీతుని ఎందుకు నామినేట్ చేశాడు ఇమాన్యుల్? మొన్న టాస్క్లో, కెప్టెన్సీ టాస్క్లో నిజం చెప్తున్నా, ఇమాన్యుల్ అయితే రీతుకు మాట ఇచ్చాడు, నేను నీకు హెల్ప్ చేస్తాను అని మాట ఇచ్చాడు. చివరి రౌండ్లో రీతుని తీసేయను అని చెప్పాడు. కానీ ఇమాన్యుల్ దివ్యాకి ఇచ్చాడు, ఓకేనా? ఆ కత్తి దివ్యాకి ఇస్తే దివ్య రీతుని తీసేస్తుందని ఇమాన్యుల్ అయితే అక్కడ కొంచెం కుట్ర అయితే రీతు మీద చేశాడు మామ. విత్ నేను చూసా కాబట్టి చెప్తున్నా, ఓకేనా? ఇమాన్యుల్ అయితే తప్పు ఉంది, అందులో రీతుది ఎలాంటి తప్పు లేదు. ఇమాన్యులే చెప్పాడు రీతుకి హెల్ప్ చేస్తానని, కానీ హెల్ప్ చేయకుండా దివ్యాకి కత్తిచ్చాడు. ఆ తర్వాత డెమాన్, ఇమాన్యుల్ డెమాన్ నామినేట్ చేశాడు. ఏంలే ఇక్కడ ఇమాన్యుల్ సేఫ్ ప్లేయర్ కనపడ్డాడు, ఓకేనా? లాస్ట్ వీక్ డెమాన్ నామినేట్ చేశాడు కదా ఇమాన్యుల్, అందుకే ఈ వీక్ ఇమాన్యుల్ నామినేటెడ్ డెమాన్. ఎందుకు స్వామి ఈ సేఫ్ ప్లేయర్ నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత భరణి నామినేటెడ్ సంజన. భరణి గారు టూ వర్స్ట్ మామ. ఆ రోజు సంజన గారు ట్యాబ్లెట్స్ దాసి పెట్టినప్పుడు ఓకేనా, భరణి గారు ఏం పర్లేదు ఓకేనా, మీరు ఫన్గా చేశారు, నేను అంత సీరియస్ అవ్వలేదు కదా అన్నారు. మరి ఈ రోజు వచ్చి డైరెక్ట్ నామినేషన్స్లో ఆమె నామినేట్ చేయడం ఎందుకు? ఇక్కడ సేఫ్ ప్లే అని మీకు అనిపించిందా లేదా? నాకైతే అనిపించింది. ఆ తర్వాత డెమాన్ని నామినేట్ చేశాడు. డెమాన్ ఫిజికల్గా బాగాలేకపోయినా అంత బాగా గేమ్ ఆడారు, నువ్వు సరిగా గేమ్ ఆడట్లేదు, నువ్వు స్ట్రాంగ్గా లేవని భరణి గారు డెమాన్ని నామినేట్ చేశారు. నాకైతే టూ వరస్ట్ అనిపించింది. అక్కడ డెమాన్ వేసిన డైలాగ్ అయితే సూపర్గా ఉంది మామ. ఈ వీక్ అందరికీ ఛాలెంజ్ చేస్తున్నా, నేనే టికెట్ ఫినాల్ కొట్టేది అన్నప్పుడు సూపర్ అనిపించింది, ఓకేనా? తనకి హెల్త్ బాగలేకపోయినా నిజం చెప్తున్నా, డెమాన్ తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పించావు, రైట్ చేసినప్పుడు రైట్ అని కూడా చెప్పాలా. హెల్త్ బాగలేకపోయినా తనకున్న కాన్ఫిడెన్స్కి టేక్ అబౌట్ అంతే. ఆ తర్వాత మామ రీతు నామినేటెడ్ సంజన. సంజన గారిని రీతు నామినేట్ చేయటం సహజం. ప్రతిసారి ఎవరిని నామినేట్ చేస్తామంటే సంజన. ఎందుకమ్మా ప్రతిసారి సంజన గారి మీద పడుతుంది? విత్ లాస్ట్ వీక్ పాయింట్సే. సంజన గారు అయితే గట్టి కౌంటర్ ఇచ్చాడు, నీకు నాకేమైనా ఫ్యామిలీ కుట్రలు ఉన్నాయా, నేను నిన్ను నామినేట్ చేయడానికి ప్రతిసారి నువ్వే నన్ను నామినేట్ చేస్తున్నావని గట్టి స్ట్రోకే ఇచ్చాడు రీతుకి, ఓకేనా సంజన గారు. ఆ తర్వాత రీతు నామినేటెడ్ సుమన్ శెట్టి గారు. ఆ రోజు నిజం చెప్తున్నా, వీళ్ళు బ్లూ టీంలో ఉన్నారు రీతు వాళ్ళు. రీతు అనే డెమాన్ బ్లూ టీంలో ఉండి రెడ్ టీం కావటం తప్పే. సుమన్ శెట్టి గారిని నామినేట్ చేయడం రీతు నాకైతే నచ్చలేదు, ఓకేనా? ఆ రోజు సుమన్ శెట్టి గారు చెప్పారు బ్లూ టీంకే ఆడదామని, Kalyan కూడా అదే చెప్పాడు మన టీంకే మనం ఆడదామని. కానీ వీళ్ళు రీతు అనే డెమాన్ వేరే టీంతో మాట్లాడుకోవడం నాకు నచ్చలేదు. ఆ పాయింట్ మీద సుమన్ శెట్టి గారిని నామినేట్ చేయడం రీతు టూ వరస్ట్ అనిపించింది మామ. ఆ తర్వాత సుమన్ శెట్టి గారు నామినేటెడ్ రీతు, ఓకేనా? ఎందుకంటే రీతు నామినేట్ చేసింది సుమన్ శెట్టి గారిని, ఇంకా సుమన్ శెట్టి గారు రీతు నామినేట్ అయితే చేశారు మామ. విత్ పాయింట్స్ ఏంటివి, ఆ రోజు మీరు నువ్వు అండ్ డెమాను రెడ్ టీమ్తో కలిసి ఆడారు, అది మాకు నచ్చలేదని నామినేట్ చేశారు. ఆ తర్వాత సుమన్ శెట్టి గారు డెమాన్ అదే పాయింట్ మీద మళ్ళీ నామినేట్ చేశాడు.
ఆ తర్వాత సంజన నామినేటెడ్ రీతు, తప్పే లేదు మామ, ఎందుకంటే రీతు ప్రతిసారి సంజన నామినేట్ చేస్తూనే ఉంది, ఓకేనా. ఒక్కసారి సంజన గారు కూడా నామినేట్ చేయాలి, గట్టి స్ట్రోకే ఇచ్చారు రీతుకి. ఆ తర్వాత డెమాన్ని నామినేట్ చేసింది, ఎందుకంటే అతను బ్లూ టీంలో ఉండి ఆ టీంలో ఆడుతున్నాడు చూసావా, రెడ్ టీం కోసం ఆడారు, ఆ పాయింట్ మీద డెమాన్ని నామినేట్ చేసింది సంజన గారు. ఇక్కడ తనూజ కూడా డెమాన్ని అందుకే నామినేట్ చేసింది. నాకు తనూజ నామినేషన్స్ నచ్చినాయి, డెమాన్ని నామినేట్ చేయడం న్యాయం, ఓకేనా. ఎందుకంటే ఆ రోజు డెమాన్ బ్లూ టీంలో ఉండి రెడ్ టీం కోసం ఆడుతున్నాడు, అది తప్పే. ఆ పాయింట్ మీదే తనూజ డెమాన్ని నామినేట్ చేసింది. ఇప్పుడు వచ్చిన ప్రోమోలో కూడా మీరు చూసుంటే ఆ పాయింట్ మీదే నామినేట్ చేసింది, ఓకేనా. ఆ తర్వాత సంజనా గారిని నామినేట్ చేసింది. మీ మాట బాగానే ఉంది కానీ మీరు మాట్లాడే విధానం బాగలేదు ఆ టైం, కానీ గట్టిగా స్ట్రోక్ అయితే సంజనా గారికి ఇచ్చింది అయ్యా తనూజ. తనూజ సంజనా గారిని నామినేట్ చేసింది. kalyan ఎవరిని నామినేట్ చేశాడు అంటే భరణి గారిని డైరెక్ట్ నామినేషన్ చేశాడయ్యా. ఎందుకంటే కళ్యాణ్కి ఒక పవర్ ఇస్తారు, ఆ పవర్ తోటి భరణి గారిని డైరెక్ట్ వేసేసారు నామినేషన్స్లో. అందరూ అనుకుంటున్నట్టు ఇమాన్యుయల్ నామినేషన్స్లో లేడు అని అనుకుంటున్నారు, ఇమాన్యుయల్ కూడా నామినేషన్స్లో ఉన్నాడు, ఓకేనా. ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు. ఇప్పుడు ఎవరెవరు నామినేషన్స్లో ఉన్నారంటే డెమాన్, సుమన్ శెట్టి గారు, భరణి గారు, రీతు, సంజన, తనూజ, ఇమాన్యుయల్, ఏడుగురు నామినేషన్స్లో ఉన్నారు. ఎక్స్పెక్ట్ ఆర్మీ kalyan, kalyan Padala తప్పితే అందరూ నామినేషన్స్లో ఉన్నాడు, ఎందుకంటే kalyan పడాల కెప్టెన్ కాబట్టి. ఈ వీక్ మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు? తనూజాక, ఇమాన్యుయల్కా, డెమాన్ పవన్ కా, లేకపోతే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు, ఎవరికి ఓటేస్తారు? కింద కామెంట్ అయితే చేయండి మామ. మన వీడియోస్ మీకు నచ్చితే ఇక్కడ మనకి ఏదనిపిస్తే అదే చెప్తాం. మనకి ఫుల్ అప్డేట్స్ ఇంకా రాగానే నీట్గా రేపు మార్నింగ్ ఎపిసోడ్ Review అరాచకంగా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటుంది.